Want every young man and young woman to know this.
ప్రతి యవ్వన బాలుడు, ప్రతి యవ్వన బాలిక ఈ విషయం తెలుసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను.
When you build your life on the Word of God,
మీ జీవితాలను దేవుని వాక్యం మీద మీరు కట్టుకుంటే
you are indestructible.
ఎవరూ మిమ్మల్ని, మీ జీవితాలను నాశనం చేయలేరు.
Nothing can violate you.
ఎవరూ మిమ్మల్ని కింద పడవేయలేరు.
You are an impregnable fortress.
ఎవరూ పడవేయలేని, జయించలేని కోటలాగా మీరుంటారు.
Why?
ఎందుకు?
Truth.
సత్యం ఉంది కాబట్టి.
You're founded on the truth of Jesus.
యేసుక్రీస్తు యొక్క సత్యం మీద మీరు కట్టుకున్నారు కాబట్టి.
So there is no fear.
కాబట్టి భయమే ఉండదు.
There is no shaking.
కదల్చబడ్డమే ఉండదు.
There is no confusion.
ఏమాత్రం గందరగోళం మీ జీవితంలో ఉండదు.
There is no fear of society.
సమాజం యొక్క భయం కూడా మీకు ఉండదు.